విశ్వాసములోనికి తీసుకుని రండయ్యా. కులాన్ని బట్టో మతాన్ని బట్టో ఆ బిడ్డ వెనుకబడకుండా ఓ దేవా, తనకు ఆటంకాలైన వాటిని గుర్తెరిగి నా రక్షణకు సాతాను కలుగజేస్తున్న ఆటంకాలను ఎరిగి తనను ప్రభువు ద్వారా రక్షించబడటానికి నువ్వు సహాయం చేయి నాయనా. నీకు స్తోత్రములు తండ్రి. అలాగే నైనా మీ దాసురాలు నైనా మరి మదార్ బీని కూడా జ్ఞాపకం చేసుకొని ఆమెకు కూడా రక్షణ ఇచ్చి మీ పరలోక పౌరసత్వానికి యోగ్యురాలుగా మార్చమని వేడుకుంటున్నాం తండ్రి. మీకు స్తోత్రాలు నాయనా. మరి అయా గన్ సైదా కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయనా. ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకునండి. శరీర బలహీనతలో ఉన్నాడు నాయనా. యాక్సిడెంట్ ద్వారా మంచంలో కొన్ని సంవత్సరాల నుంచి ఆ బిడ్డ ఉన్నాడయ్యా. ఓ దేవా, ఆ బిడ్డను ఒకసారి జ్ఞాపకం చేసుకోండి నాయనా. నువ్వు చూస్తున్న దేవుడవు కనుక ఒకసారి ఆ బిడ్డను చూడండి ప్రభువా. నీవు ఆ బిడ్డను తాకండి ప్రభువా. ఒక్క మారు మీరు మాట మాత్రం సెలవిచ్చి నీ మహిమకు సాక్షిగా ఆ బిడ్డను లేవనెత్తండి అయ్యా. మీకు స్తోత్రాలు. ఓ దేవా, మీరు కనికరించమని వేడుకుంటున్నాం. మీ దాసురాలు షకీనాను కూడా జ్ఞాపకం చేసుకుని దేవా వారి కన్నీళ్లను తుడిచి అన్ని జనాంగములో ప్రభువుకు మహిమ వచ్చేటట్లుగా తండ్రి మీ కుమారుని ద్వారా మీరు స్వస్థతను దయచేయమని వేడుకుంటున్నామయ్యా. మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా అలాగనే మా ప్రియ తండ్రి మీకు స్తోత్రాలు నాయన. నాయన అనుమాయమ్మ గారిని బట్టి కూడా ప్రార్థన చేస్తున్నాం, జ్ఞాపకం చేసుకోండి. ఆమె కోడలకు రక్షణ ఇవ్వండి, మీ సన్నిధికి నడిపించండి దేవా. మీకు స్తోత్రాలు దేవా. ఇదిగో నాయన మీ దాసురాలు కుటుంబాన్ని దర్శించమని ప్రార్థన చేస్తున్నాం. సునీత వాళ్ళ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో అయ్యా. వాళ్ళ కుటుంబం మీద కూడా నీ కనుదృష్టి నుంచి మహిమ పొందండి తండ్రి. మీ స్తోత్రాలు నాయన. ఇదిగో మీ దాసురాలు సహోదరి సారోను బట్టి ప్రార్థన చేస్తున్నాం నాయన. తన భర్త రక్షణ కొరకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఆయన కూడా ప్రభు కొరకు ఈ లోకానికి వచ్చినాడని, ప్రభు నమ్మకుండా ఈ జీవితంలో రక్షణ లేదని, ప్రభు ద్వారానే పరలోకము భూమి మీద సమాధానమని ఆ బిడ్డ తెలుసుకునేటట్లు ఆ బిడ్డకు నాయన నీ కనికరమును కృపను దయను అనుగ్రహించమని వేడుకుంటున్నాము నాయన. మీకు స్తోత్రాలు. అలాగే నాయన మీ దాసురాలు ప్రార్థన మీ సన్నిధి చేర్చుకొని నీ సన్నిధిలో వేడుకుంటున్న తన విన్నపాలకు తన ప్రార్థనకు తగిన ప్రతిఫలాన్ని అయ్యా నువ్వు ప్రభు ద్వారా బిడ్డకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. విశ్వాసం గలదై ప్రభు వాక్యమును బట్టి నేను ప్రభు కొరకు లోకానికి వచ్చినానని ఎరిగి నిన్ను స్తుతిస్తున్నది అయ్యా. ఇదిగో ప్రభువుని బట్టి సంతోషిస్తుంది. ఆమెను బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. మంచి ఆరోగ్యం నూతన బలమిచ్చి ప్రభా ఎక్కడ కూడా ఏ విషయాల్లో ఆమె బలహీన పడకుండా ప్రభువుని బట్టి నాయన ముందుకు నడిపించు నాయన. మీ స్తోత్రాలు నాయన. సుజయ్ని బట్టి హేమంతుని బట్టి ప్రార్థన చేస్తున్నాం నాయన. సుజయ్ జీవితాన్ని ప్రభువా నీ మహిమకు సాక్షిగా నిలుపుకుంటున్నందుకు స్తోత్రాలయ్యా. యవనస్తుడైన బిడ్డ తండ్రి నీ మార్గంలో ఉంటున్నాడు, నీ వాక్యం వింటున్నాడు, ఆసక్తి కలిగి ఉన్నాడయ్యా. ఆ బిడ్డ ఆత్మకు గొప్ప జీవమును దయచేయి తండ్రి. నిత్య జీవంలో గొప్ప సంతోషాన్ని దయచేయి నాయనా. భూమి మీద కూడా ఆ బిడ్డలు ప్రభువా ఫలించి విస్తరించినప్పుడు నీకు మహిమ వస్తుంది కనుక నీ కార్యం జరిగించు నాయనా. అలాగే హేమంత్ కూడా మారు మనసు నాయన వచ్చేటట్లు ఆ బిడ్డ పెరుగుతూ ఉన్న కొలది నీ జ్ఞానం ఇచ్చి మంచి చదువిచ్చి నాయన ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకొని ప్రార్థిస్తున్నాను.
తండ్రి మీకు స్తోత్రాలు. అయ్యా మీ దాసురాలు ప్రియ సహోదరి వానమ్మను బట్టి ప్రార్థన చేస్తున్నాం. అయ్యా తన భర్త కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి, మీకు వందనాలు. అయ్యా ఇదిగో నాయన మరి సంఘ పరిచర్యలో ఎవరైతే భారము కలిగి పరిచర్య చేస్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వాళ్ళందరినీ వారి కుటుంబాలను ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా ప్రతి కుటుంబం మీద నీ కనుదృష్టించండి. అలాగే ప్రియ సహోదరి నాయన లక్ష్మను బట్టి నాయన తన భర్తను బట్టి కూడా ప్రార్థన చేస్తున్నా, జ్ఞాపకం చేసుకునండి. ఆ కుటుంబం కూడా నేను సేవించుతూ సహాయపడండి. నన్ను నాగేశ్వరుని బట్టి వారి కుటుంబాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కనికరించండి. జాన్వేశ్వరిని తన భార్యను జ్ఞాపకం చేసుకుని నడిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, మీకు వందనాలు. స్తోత్రములు నాయన సమస్తమును ప్రభు పెట్టి జరిగించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, మీకు స్తోత్రాలు. అయ్యా ఇదిగో తండ్రి ఉదయకాలమున ఆరాధనలోనికి ఉపవాస ప్రార్థనలోనికి వచ్చి మిమ్మల్ని స్తుతించి ఆరాధించిన ప్రతి కుటుంబం కొరకై ప్రార్థన చేస్తున్నాం. ప్రతి బిడ్డ కొరకై పేరు పేరు వరుసన వందనాలు చెల్లించుకుంటున్నాం. అందరినంతటి జ్ఞాపకం చేసుకునండి నాయన. మీకు స్తోత్రములు తండ్రి, స్తోత్రాలయ్యా. వాళ్ళు పాడిన పాటలను బట్టి మీకు స్తోత్రములు తండ్రి, చేసిన ప్రార్థనలు బట్టి మీకు స్తోత్రములు నాయన. ఇంకను సంఘములు ఎవరి కొరకైతే ప్రార్థించకుండా మేము మర్చిపోయిన వాళ్ళందరినీ పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకం చేసుకుని రాబోయే దినాల్లో సంఘక్షేమము కొరకై నీ మంచి కార్యములను ప్రభు పేట జరిగించమని కొందనాలు చెల్లిస్తున్నాం తండ్రి, మీకు స్తోత్రాలు. ఓ దేవా మా దేశమును దేశ ప్రజలను జ్ఞాపకం చేసుకోండి. సువార్తిక ఆటంకాలు కలుగుతున్నాయి. సాతాను అనేకులను పురికొల్పి సత్యమునికి వ్యతిరేకంగా అనేకులను పురికొల్పుతూ నీతిమంతుడును సత్యవంతుడును నిత్య జీవమునకు ఓ దేవ మార్గమైన ప్రభువును ద్వేషించే స్థితిలోనికి అనేకులను సాతాను ప్రేరేపించున్నది నాయన. వాళ్ళందరికీ విడుదల కలుగుచేయమని నేను స్తుతిస్తున్నాం తండ్రి, మీకు వందనాలు నాయన. వాళ్ళందరికీ రక్షణ దయచేయమని నేను స్తుతిస్తున్నాము తండ్రి. మార్పు దయచేయమని వేడుకుంటున్నాం. సర్వలోకంలోని సకల పరిశుద్ధుని జ్ఞాపకం చేసుకుని ఓ దేవా ప్రభు రాక కొరకై సిద్ధపరచుకుని మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధులు చేస్తున్న పరిచర్యలన్నిటిని దీవించయ్యా. నీ కుమారుడు యేసు ప్రభువు ద్వారా నీకు మహిమ తెచ్చుకున్న అద్భుతములు ఆశ్చర్య కార్యములు జరిగించి సాతాను ప్రతి నోరు మూయించమని ప్రార్థన చేస్తున్నాం. అనేకులకు విడుదల కలిగినట్టు నీ మహిమను కనబరచండి దేవానికి స్తోత్రములు నాయన. దేశమును పరిపాలించే రాజులను అధికారులను దీవించి ఆశీర్వదించయ్యా, నీకు స్తోత్రాలు. వాళ్ళందరినీ ప్రభు మహిమ కొరకై కాపాడండి దేవా, మీ స్తోత్రాలు. వాగ్దాన దేశమును జ్ఞాపకం చేసుకోండి, ప్రజలను దీవించండి. ప్రభు మహిమగల రాకడ కొరకు సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాం. యెరూషలేము చుట్టూ నీ ప్రాకారం ఉంచండి తండ్రి. శత్రువుల వలన ఏ కీడు కలగకుండా మీ దాసుని అబ్రహాముతో మీరు చేసిన వాగ్దానమును జ్ఞాపకం చేసుకుని మీ నామానికి మహిమకరంగా మార్చుకోమని నేను స్తుతిస్తున్నాం తండ్రి, మీకు వందనాలు. మా ప్రియ తండ్రి మరొకసారి నేను మమ్మల్ని బట్టి కుటుంబాన్ని బిడ్డలు బట్టి ప్రార్థిస్తున్నాం. రేగలగడ్డ సంఘాన్ని బట్టి కుటుంబాలను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. చింతకుంట సంఘాన్ని బట్టి కుటుంబాలను బిడ్డలు బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీ దాసురాలు అన్నమ్మను బట్టి, బాబా ఐజక్ను బట్టి, ప్రేమించి ఇచ్చిన వారి యొక్క పిల్లలను బట్టి, కుటుంబాన్ని బట్టి, బిడ్డలందరిని బట్టి మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. కృపలో జ్ఞాపకం చేసుకుని దీవించయ్యా, నీ కొందనాలు. అలాగనే మా తండ్రి తూపాలోని సంఘాన్ని బట్టి మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా మీ కృప చొప్పున మేలుతో నింపమని ప్రార్థిస్తున్నాం. సంఘ పరిచర్య కొరకై సహాయపడండి, సంఘము క్షేమంతో నింపమని వేడుకుంటున్నాం. అలాగే తండ్రి దేవా కొనుకుల మెట్ల సంఘాన్ని బట్టి మీ స్తోత్రాలు, పుట్టువారిపల్లి సంఘాన్ని బట్టి మీకు వందనాలు. బిడ్డలందరి కొరకై మీ కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం.
మరి తండ్రి, ఈ సమయంలో మరి దేవా అర్జున్ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. తండ్రి, మరి సాతాను వలన ఆ బిడ్డ ప్రభువా తన జీవితమును, తండ్రి, తన కుటుంబాన్ని పాడు చేసుకున్నాడు. ఓ దేవా, సాతాను వలన కుటుంబము నష్టపోతుంది. తండ్రి, మీ చిత్తమైతే ఒక్కసారి ఆ బిడ్డకు మారు మనసునిచ్చి మార్పు దయచేసి ఆ కుటుంబాన్ని కట్టి నీకు మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం. ఆ కుటుంబం మీద నీ కనికరం, నీ దయ ఉంచి నిన్ను మహింపరచుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగే కుటుంబమును దర్శించమని ప్రార్థిస్తున్నాము. అయా, మమ్మల్ని అందరినీ మీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి, మీకు వందనాలు. అయా రీతిగా సమస్త జనములను ప్రభు మహిమ కొరకై నువ్వు కాపాడుతున్నందుకై, ఈ సంఘ పరిచర్యను దీవిస్తున్నందుకై మిమ్మల్ని స్తుతిస్తూ సంఘమును మరొకసారి జ్ఞాపకం చేసుకోమని తండ్రి మీకే స్తుతి స్తోత్రాలు సమర్పించుకుంటూ మా రక్షణకర్త విమోచకుడైన యేసు ప్రభు ద్వారా స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, యేసు ప్రభు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సమాధానము చేరి వచ్చిన మనందరికీ, సర్వలోకములను సార్వత్రిక సంఘానికి, సకల పరిశుద్ధులకును సదాకాలం తోడే ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.